అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను భాగవతం క్విజ్ 1 ఎపిసోడ్ నంబర్ 1 నిన్న పెట్టాను. ఆ తర్వాత ఈరోజు భాగవతం ఎపిసోడ్ 2 పార్ట్ 2. ఈరోజు కొన్ని ప్రశ్నలు నేను సేకరించినవి ఈరోజు క్విజ్ లాగా ఆర్గనైజ్ చేద్దామని నేను డిసైడ్ అయ్యాను. ఇది ముఖ్యంగా సమ్మర్ స్పెషల్గా పిల్లల కోసం నేను ఈ క్విజ్ వీడియోలు పెడుతున్నాను. దానికి తగ్గట్టు పెద్దలు కూడా చూస్తున్నారు. అందుకని నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది పెద్దలకి పిల్లలకి కూడా ఉపయోగపడుతుంది. తెలియని వారి కోసమని నేను ఈ పని చేస్తున్నాను. ఇది ఒక్కరికి ఉపయోగపడ్డా కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎవరైనా సరే ఉపయోగపడింది అన్నవారు మీరు కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. ఒకవేళ నేను చదివే విధానంలో ఏమన్నా మార్పులు చేర్పులు ఉండాలన్నా కూడా దయచేసి సూచించమని నేను అడుగుతున్నాను మన వ్యూవర్స్ని అందరినీ. తర్వాత hello all of my grandchildren, very good morning to you all. ఇప్పుడు మనం భాగవతం క్విజ్ పార్ట్ 2లోకి వెళ్ళిపోదామా? భాగవతం క్విజ్ 1 నేను చేశాను కదా, క్విజ్ నెంబర్ 1. ఇప్పుడు భాగవతం పార్ట్ 2లోకి వెళ్దాము. వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకుని యమునా నది దాటి వెళ్తున్నప్పుడు వర్షం పడకుండా తన పడగలను గొడుగులు పట్టిన సర్పం ఎవరు? ఆదిశేషుడు. వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకుని యమునా నది దాటి వెళ్తున్నప్పుడట ఆదిశేషుడు వర్షం పడకుండా తన సర్పాన్ని పట్టి కాపాడాడు అనమాట. రెండో క్వశ్చను, పోతన పూర్వజన్మలో బలిదేవుని కూతురుగా జన్మించినప్పుడు పోతన పేరు ఏమిటి? ఇది నాకు కూడా అస్సలు తెలీదు. రత్నమాల అట. క్వశ్చన్ నెంబర్ తర్వాత ప్రశ్న, శ్రీకృష్ణుని వామపాదం తగిలి మరణించి మోక్షం పొందిన రాక్షసుడు ఎవరు? శ్రీకృష్ణుని వామపాదం తగిలి మరణించిన రాక్షసుడంట శకటాసురుడు. శ్రీకృష్ణుని వామపాదం తగిలి మరణించి మోక్షం పొందిన రాక్షసుడు శకటాసురుడు. తర్వాత ప్రశ్న, పూర్వజన్మలో శకటాసురుడు హిరణ్యాక్షుని కుమారుడిగా జన్మించినప్పుడు అతని పేరు ఏమిటి? పూర్వజన్మలోనట శకటాసురుడు హిరణ్యాక్షుని కుమారుడిగా జన్మించినప్పుడు అతని పేరు ఉత్కచుడు. ఆన్సర్ ఉత్కచుడు. తర్వాత ప్రశ్న, ఉత్కచుణ్ణి శరీరం లేనివాడిగా జన్మిస్తావు అని శపించిన మహర్షి ఎవరు? ఉత్కచుని శరీరం లేనివాడిగా జన్మిస్తావు అని శపించిన మహర్షి ఎవరు? లోమశుడు. ఇవన్నీ చాలా కష్టంగా ఉన్నాయి, నాకు తెలీదు. తర్వాత ప్రశ్న, శ్రీకృష్ణుడు వెన్నను కోతులకు తినిపించటం చూసిన యశోద అతన్ని తాడితో దేనికి కట్టివేసింది? ఇది మీకు అందరికీ బాగా తెలిసిపోతుంది కదా, చాలా సినిమాల్లో చూపిస్తారు కదా. రోలుకి వేసి కట్టేసింది, తాడుతోటి రోలుకి కట్టింది యశోదమ్మ, కోతులకి వెన్న తినిపిస్తున్నాడని. రోలుకి కట్టిన తాడు పొట్టకి కట్టడం వలన కృష్ణునికి వచ్చిన నామం ఏమిటి? పేరేమిటి నామం అంటేను? రోలుకి కట్టేసింది కదా యశోదమ్మ, అప్పుడు ఆ కట్టడం వలన కృష్ణుడికి ఏం పేరు వచ్చింది? దామోదరుడు. దామము అంటే తాడు, ఉదరము అంటే పొట్ట. పొట్టకి కట్టింది కదా తాడుతోటి, అందుకని దామోదరుడు అని కృష్ణయ్యకి పేరు వచ్చింది తల్లి యశోదమ్మ రోలు కట్టేసినందుకు. తర్వాత ప్రశ్న, శ్రీకృష్ణుడు తనకు కట్టిన రోలు ఈడ్చుకుంటూ ఏ చెట్లను పడగొట్టాడు? శ్రీకృష్ణుడు అలా కట్టేసినా కూడా వాళ్ళమ్మ వెళ్ళిపోయాడు రోలును లాక్కుంటూను. అప్పుడు మద్ది చెట్లు పడగొట్టాడు, మద్ది చెట్లని. నలకుబేరుడు మణిగ్రీవుడు ఎవరి కారణంగా శాపం పొంది మద్ది చెట్లుగా మారారు? ఈ మద్ది చెట్ల పేర్లు నారదుడి మూలంగా శాపం పొంది మద్ది చెట్లుగా మారారు. నారదుడు ఇచ్చాడనమాట శాపం వాళ్ళకి. ఎవరికి? నలకుబేరుడికి మణిగ్రీవుడికి. నలకుబేరుడు మణిగ్రీవుడు ఎవరి కుమారులు? కుబేరుని యొక్క కుమారులట నలకుబేరుడు మణిగ్రీవుడు. తర్వాత భాగవతంలో తర్వాత ప్రశ్న, ఉపనందుడు అనే వృద్ధ యాదవుడు ఇచ్చిన సలహా ప్రకారం గోకులం ప్రజలు గోకులం వదిలి ఎక్కడికి వెళ్ళారు? ఉపనందుడు అనే ఆయన ఇచ్చిన సలహా ప్రకారం బృందావనం వెళ్ళారట. గోకులం వదిలిపెట్టేసి ప్రజలు బృందావనం వెళ్ళారు. బృందావనంలో లేగ ఆవుదూడ రూపంలో వచ్చి శ్రీకృష్ణుని చేతిలో మరణించిన రాక్షసుడెవరు? బృందావనంలోనంట లేత ఆగుదూడ రూపంలో వచ్చి రాక్షసుడు అనమాట వత్సాసురుడు. శ్రీకృష్ణుని చేతిలో మరణించిన రాక్షసుడు వత్సాసురుడు. ఏ రూపంలో వచ్చాడు? లేత ఆవుదూడ రూపంలోనట. తర్వాత భాగవతంలో తర్వాత ప్రశ్న, ప్రమీలుడు ఎవరి కారణంగా శాపం పొంది వత్సాసురుడిగా మారాడు? నందిని. నందిని కారణంగా శాపం పొంది ఈ వత్సాసురుడిగా మారాడట.
తర్వాత ప్రశ్న, బృందావనం వద్ద నీటి మడుగులో కొంగ రూపంలో వచ్చి శ్రీకృష్ణుని చేతిలో మరణించిన రాక్షసుడెవరు? బృందావనంలో ఇవన్నీ కొంగ రూపంలో వచ్చి శ్రీకృష్ణుని చేతిలో మరణించిన రాక్షసుడెవరు? బకాసురుడు. చూసారా పిల్లలు, ఎంతమందిని ఆయన చిన్నతనంలోనే చంపేశాడో, అంతటి శక్తి ఆయన అన్నమాట. ఎవరు? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కదా. ఉత్కలుడు ఎవరి కారణంగా శాపం పొంది బకాసురుడిగా మారాడు? ఈ బకాసురుడు ఎవరి శాపం వలన? జాజలుడు. జాజలుడు కారణంగా బకాసురుడిగా మారాడట. తర్వాత ప్రశ్న, కొండ చిలువ రూపంలో వచ్చి శ్రీకృష్ణుని చేతిలో మరణించిన పూతన మరియు బకాసురుడి యొక్క సోదరుడు ఎవరు? పూతన బకాసురుడి యొక్క సోదరుడు అఘాసురుడు. వీళ్ళందరూ రాక్షసులు అన్నమాట. శ్రీకృష్ణుని చిన్నతనంలోనే చంపటానికి రావటం, ఆయన చంపేయటం. తర్వాత ప్రశ్న, అఘాసురుడు ఎవరి కారణంగా శాపం పొంది కొండ చిలువగా మారాడు? అఘాసురుడు కొండ చిలువగా మారాడట. ఎవరి శాపం వల్ల? అష్టావక్రుడు. అష్టావక్రుడి శాపం వల్ల అలా కొండ చిలువగా మారాడట. తర్వాత ప్రశ్న, బృందావనంలోని గోవులను గోపబాలులను మాయం చేసింది ఎవరు? బ్రహ్మ. బ్రహ్మ మాయం చేశారట బృందావనంలోని గోవులను గోపబాలులను కూడాను. తర్వాత ప్రశ్న, భాగవతంలో తాటితోపు వద్ద గాడిద రూపంలో ఉన్న ధేనుకుడు అనే రాక్షసుని చంపినది ఎవరు? తాటితోపులోనట బలరాముడు చంపాడట. ధేనుకుడు అనే రాక్షసుణ్ణి బలరాముడు చంపేశాడట. తర్వాత ప్రశ్న, యమునా నది దగ్గర గల మడుగులో విషం వదిలే ఏ సర్పం తలపై శ్రీకృష్ణుడు నాట్యం చేశాడు? ఇది చాలామందికి తెలిసిపోతుంది కదా పిల్లలు మీకు. కాళీయుడు. కాళీయుడి తలపైన నాట్యం చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఈ ప్రశ్నలు ఉన్నాయి. తర్వాత ఎపిసోడ్లో నేను మిగతావి నేను అందివ్వటానికి ప్రయత్నం చేస్తాను. ఇది భాగవతం క్విజ్ పార్ట్ 2. ఇప్పుడు నేను ఇంతటితోటి ఇది ముగిస్తున్నాను. తర్వాత భాగవతం 3 నేను మళ్ళా వీడియో చేసి పెడతాను. పిల్లలు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది మీరు కూడా తెలుసుకోవాలి పురాణాలు అనే ఉద్దేశంతో నేను పెద్దలు మాలాంటి వాళ్ళు ఉన్నారంటే కొంచెమైనా తెలియచెప్పాలని అనుకుంటారు కదా మనవలకి, అందుకనే నేను ఈ ప్రయత్నం చేశాను. Thank you so much to you all for watching my all videos. Thank you to all of my subscribers and all of my viewers and all of my friends and relatives also. Thank you so much for encouraging me to do like this more and more videos. Thank you so much.